బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరులో మెగా జాబ్ మేళా నిర్వహించారు. పట్టాభిపురం మౌలానా అబుల్ కలాం ఆజాద్ షాదీఖానాలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను రాష్ట్ర minority commission chairman Sharif, MLA Mohammed Naseer ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. దాదాపుగా 50 కంపెనీలు హాజరై 1500 మందికి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా షరీఫ్, నసీర్ మాట్లాడారు. నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా ఉద్యోగాల కల్పనకు కృషి చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బ్రైట్ హారిజన్స్ ఫౌండేషన్ ప్రతినిధి మోయినుద్దీన్, షార్స్ ఫౌండేషన్ ప్రతినిధి బాజీ, మెడికల్ అసోసియేషన్ ప్రతినిధి సలీం తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాల్సిందిగా మీ అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. Please sir.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ అది మ్యారేజ్ కన్నా ఎక్కువ అన్నట్టు ఫీలింగ్లో ఉన్నారు, అంతేనా? జాబ్ ఉంటే మ్యారేజ్ అయిపోద్ది, జాబ్ ఉంటే కార్ వస్తుంది, జాబ్ ఉంటే ఇల్లు వస్తుంది అనేటువంటి ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి యూత్ కానీ పిల్లలు కానీ ఉన్నారు. So it is the basic need. ఈరోజు చదువుతో పాటు ఉద్యోగం అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం అనేటువంటి ఆలోచన మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భాషను మాట్లాడుతూ ఉన్నారు. దానికి అర్థం ఏంటంటే మనం జాబుల కోసం వెతుక్కోవడం కాదు, జాబులు ఇవ్వడానికి ఆలోచించాలనేటువంటి మాటని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాడు. సో జాబ్ మేళాకి వేల మంది వస్తా ఉన్నారనే విషయానికన్నా జాబ్ మేళాలో తక్కువ మంది వస్తే మనం అభివృద్ధి వైపు పరిగెత్తున్నటువంటి పరిస్థితులు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా, ప్రతి ఒక్క చెల్లి కూడా తప్పనిసరిగా వాళ్ళందరిలో కూడా హిడెన్ టాలెంట్ ఉంటుంది. మీకున్నటువంటి ఆ టాలెంట్ని మీరు ఒక్కసారి అది బయట పెట్టేటువంటి శక్తి సామర్థ్యాల్ని కూడగట్టుకోవడానికి ఈ జాబ్ ఉపయోగపడుతున్నటువంటి విషయాన్ని మీరు ఆలోచించుకొని ఏ ఒక్క జాబ్ వచ్చినా కూడా దాంట్లో నేర్చుకోవడానికి తద్వారా మేము వ్యాపారస్తులుగా మారడానికి ఒక తొలిమెట్టుగా దీన్ని భావించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యువత అందరికీ కూడా చెప్తా ఉన్నాం. మీరు జాబ్కే పరిమితం అవుతాం, ఈ రోజు 15,000 వచ్చినాయి, 6 నెలల తర్వాత 20,000 వస్తాయి, లేకపోతే సంవత్సరం తర్వాత 25,000 వస్తాయి అనేటువంటి చిన్న ఆలోచనలు తన కమ్యూనిటీలో ఉన్నటువంటి యువతి యువకుల్ని ఎంప్లాయీస్ గా ఒక మంచి టాలెంట్ కలిగినటువంటి వాళ్ళందరినీ కూడా వెతికి తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు బ్రైట్ హారిజన్ వాళ్ళకు సహకరిస్తూ ఈ రోజు షార్ప్ ఇండియా పేరుతో తను స్థాపించినటువంటి సంస్థ ద్వారా 40 కంపెనీలను ఇక్కడ రప్పించి ఉద్యోగాల కల్పన కోసం చేసినటువంటి ఏర్పాటుకు బాజీ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరిమణులు మీరందరూ కూడా ప్రతి ఒక్క విషయంలో ఈరోజు, ఎందుకంటే ఉద్యోగాలు అనేది చదువుతో రావు, మనకు కావాల్సింది స్కిల్.
ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక నైపుణ్యత కావాలి. ఆ నైపుణ్యత లేనిదే 15,000 వచ్చేటువంటి ఉద్యోగం ఈరోజు 12,000కే మనం సెటిల్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఈరోజు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు స్కిల్ డెవలప్మెంట్ కోసం తీసుకుంటా ఉంది. జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ని తీసుకోవడం జరుగుతూ ఉంది. మీరు అందుకని మీ బీటెక్ కానీ లేకపోతే ఎంబీఏ కానీ లేకపోతే మీకు సంబంధించినటువంటి ఐటీఐ కానీ ఏ కోర్స్ కూడా పూర్తి చేసిన తర్వాత వెంటనే ఏదో ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మీరు చేరి తద్వారా సాఫ్ట్ స్కిల్స్ కానీ మీకు కావాల్సినటువంటి డిజిటల్ లిటరసీ కానీ ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీకు కేవలం ఒక చదువు నిరంతరం ప్రజాసేవలో ఉంటున్నటువంటి బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ మరియు షార్ప్ ఇండియా బాజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరు నగరంలో దాదాపు 40 కంపెనీలు 1200 మంది జాబ్ రిక్రూట్మెంట్ కోసం జాబ్ మేళాను నిర్వహించడం జరిగింది. బాగా రెస్పాన్స్, మంచి రెస్పాన్స్ వచ్చింది. దాదాపు 1600 మంది పిల్లలు ఈ జాబ్ మేళాలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని సహకరించేటువంటి విధంగా ఎన్జిఓస్ కానీ సోషల్ ఆర్గనైజేషన్స్ కానీ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి తోడ్పాటిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినటువంటి బ్రైట్ హారిజన్ ఫౌండేషన్ చైర్మన్ మొహిద్దీన్ గారికి, జిలానీ గారికి, అలాగే ముఖ్యంగా షార్ప్ ఇండియా ఫౌండేషన్ బాజీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా 2 లక్షల ఉద్యోగాలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక సంస్థల్లో ప్రైవేట్.
ఈ రోజున బ్రైట్ హారిజాన్స్ ఫౌండేషన్ తరఫు నుండి మేము ఇక్కడ గుంటూరులో పట్టాభిపురంలో అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ ఘర్ అండ్ షాదీఖానాలో ఒక పెద్ద జాబ్ మేళా అనేది ఆర్గనైజ్ చేస్తున్నాము. మేము దీనికోసం ఒక 2 నెలల నుంచి కృషి చేస్తూ వచ్చాము. అండ్ మాకు ఈ రోజున 40 కంపెనీలు వచ్చినాయి. దాదాపు 1230 జాబ్ ఆపర్చునిటీస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్నమాట. ఈ మొత్తం జాబ్ ఆపర్చునిటీస్ కోసం మేము షార్ప్ ఇండియా యొక్క CEO గారు బాజీ గారి యొక్క సహకారంతో మేము ఈ పని చేస్తున్నాము. సో బ్రైట్ హారిజాన్స్ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు, ఇంకోసారి చెబుతాను. ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ అండ్ ఎంపవర్మెంట్ మీద మేము పనిచేస్తూ గత 3.5 సంవత్సరాలలో చాలా యాక్టివిటీస్ చేస్తూ వచ్చాము. మేమంతా ఒక ఇంటలెక్చువల్స్ లాట్ అన్నమాట. నేను ఒక 40 ఇయర్స్ జాబ్ చేసి రిటైర్మెంట్ తీసుకుని వచ్చాను. ఓఎన్జీసీలో 21 ఇయర్స్, ఇక్కడ కువైట్ ఆయిల్ కంపెనీలో ఒక 20 ఇయర్స్ జాబ్ చేసి ఈ మధ్యన రిటైర్మెంట్ తీసుకుని వచ్చాను. ఈ బ్రైట్ హారిజాన్స్ ఫౌండేషన్ నేను చైర్మన్గా ఉంటూ ఈ నిరుద్యోగ గా ఉన్నటువంటి స్టూడెంట్స్, ప్రొఫెషనల్స్ యొక్క బాధలు అంటూ నాకు తెలుసు. అందువలన మనమంటూ ఒక పిల్లలకి మంచి జాబ్ అవకాశాలు ఇప్పించాలని చెప్పి మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఒక ప్రణాళిక పద్ధతితో ఒక నెల రోజుల నుంచి కృషి చేసి ఈ రోజున ఈ జాబ్ మేళా అంటూ ఆర్గనైజ్ చేయడం అంటూ జరిగింది. సో 40 కంపెనీలు వచ్చినాయి. చాలా బాగా ఉంది రెస్పాన్స్. చాలామంది దగ్గర దగ్గర మంది క్యాండిడేట్స్ ఈ రోజున అటెండ్ అవుతున్నారు. ఆల్రెడీ మేము కొంతమందికి జాబ్ ఆఫర్ లెటర్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మా యొక్క అంచనా ఏంటంటే ఈ సాయంత్రం లోపు కనీసం 500-600 మందికి job offer letters on the spot ఇస్తాము. సో ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటున్నటువంటి ప్రజలందరికీ.